V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అమ్మొచ్చిందా?
మీటింగ్ ఉందని పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోయారు బాబు.
దిగండ్రా.
లేదురా, ముందు మధుని చూడాలి.
ఎస్.
ఓకే.
ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దాం రా.
ఏ, మధుని చూసాకే ఫ్రెష్ అప్ అయినా ఏదైనా.
Sandhya.
No, no choice. First Madhu.
Madhu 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 Madhu. ఓ Madhu, ఓ Madhu.
అసలు వస్తుందంటావా?
రే రే మధురా.
బ్యూటిఫుల్. బా, మధు కేకరా.
Hi Aadi. 1 minute, I join you. Hi,
ఇప్పుడే వచ్చాను.
That is
Madhu. Will నా friends. This is Raju.
Hi Raju.
This is Salma.
Hi Salma.
Sandhya.
Hi Surya. Hi Surya.
A Raju,
అది
నా క్లాస్కి టైం అవుతుంది, మళ్ళీ కలుద్దాం.
మధు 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 అంటే మధుబాల రేంజ్ లో ఉంటుంది అనుకున్నా.
వాడి కళ్ళతో చూడరా, నీకే అర్థమవుతుంది.
ఆడి కళ్ళు దొబ్బే.
She very pretty Aadi. వెళ్ళి చెప్పరా, డెఫినెట్ గా ఎస్ అంటుంది. I can tell you by the way she looks at you man. చెప్పరా, మహా అయితే నో అంటుంది అంతే కదా. ఏం సూర్య? Hello, start. రే గట్టి కొట్రా. డన్. ఓకే రా.
అబ్బా ఏంటే?
మళ్ళీ ఆడదామా? ఓకే రా, ఇంకొకసారి గట్టిగా కొట్రా. రా.
అబ్బా ఏంటి?
మూర్తి గారిని రేపు ఆఫీస్కి రమ్మని చెప్పండి.
Okay madam.
Hi, how are you?
బాగున్నాను మా.
సారీ, లంచ్కి రాలేకపోయాను. I was in meeting.
మా వీళ్ళు నా ఫ్రెండ్స్.
హాయ్.
సల్మా, సంధ్య, సూర్య, రాజు.
నమస్తే ఆంటీ.
మేడం, ఆడిటర్ గారి ఫోన్.
హలో, లిప్టన్ అకౌంట్ ఏమైంది? Just minute, this important, I talk to you later. మళ్ళీ మాట్లాడదాం. హలో, చెప్పండి.
రే ఇంకెంత దూరం రా?
వచ్చేసాం రా.
ఉండరా.
రే అదేరా మధు ఇల్లు. అయ్యో మధు ఫాదర్ రా.
జోసెఫ్ అంకుల్ పిలిచావా?
పిలిచాను డాడీ.
ఇంకెవరన్నా మర్చిపోయావేమో చూడు.
రే ఆపురా, ఆపు ఆపు.
రే అది వెళ్ళి చెప్పు.
రే వెళ్ళరా, వెళ్ళు.
భయమేస్తుందిరా, వద్దు.
ఏం భయం లేదు, వెళ్ళరా.
ఏం కాదు వెళ్ళరా.
వద్దురా.
నాన్నొచ్చే లోపే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రే వెళ్ళరా బాబు, వెళ్ళరా.
Aadi, what a surprise!
I was just passing by, so కలుద్దామని.
Please come in.
Yeah it's okay. Madhu అది
బయటకు వచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదమ్మా.
Sorry.
రే రే మధు వాళ్ళ బాబు వస్తున్నాడు రా, దొరికిపోయాడు వాడు.
చచ్చాడ్రా వీడు.
I
ఏయ్ ఆది, ఎలా ఉన్నావు?
hi sir.
ఎప్పుడొచ్చావు? రారా కూర్చో. అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు?
బాగున్నారు అంకుల్.
కాఫీయా టీయా?
ఎనీథింగ్.
తీసుకురామ్మా. చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి. ఏమా మధు, చెప్పలేదా? కార్డు కూడా తీసుకురామ్మా.
సరే.
నేను వెళ్తాను అంకుల్.
అదేంటి కాఫీ తాగి వెళ్ళాది?
I come again.
రే బాబు పదరా పద పద.
నువ్వు వెళ్ళి స్టార్ట్ చేయరా.
రే ఏమైందో అడుగు.
చెప్పరా ఏమైంది?
ఏం లేదు.
ఏమైందిరా?
అంతా అయిపోయిందిరా. I lost. అయిపోయింది.
ఏమైందిరా?
తనకి నెక్స్ట్ మంత్ పెళ్ళి.
దరిద్రం వదిలిపోయిందిరా బా. బా ఏం చేసి లవ్ చేసేవరా దాన్ని? ఆ సోడా బుడ్డి కళ్ళద్దాలు దాన్ని, అది కరెక్ట్ కాదు బా. రే 12 ఏళ్ళు వెంటపడి లవ్ చేసేంత సీన్ లేదురా దానికి. బా నీకో మాట చెప్పనా, అమ్మాయి పడకపోతే అమ్మాయిని మార్చేయాలరా.
రే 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 అది ఆగ్రా. రే అది రే రే రాజు ఆగ్రా. రే రాజు రాజు రే అది
అది ఇదిగో నీ ఫేవరెట్ కార్. గ్రాడ్యుయేషన్కి ఇస్తానని చెప్పాను కదా. ఏ నచ్చలేదా? నచ్చకపోతే చెప్పు. By tomorrow morning will get you new model ఆ కలర్.
గ్రాడ్యుయేషన్ డేకి ఎందుకు రాలేదు మా?
సారీరా, యూఎస్ వెళ్ళాల్సి వచ్చింది.
ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తా అని చెప్పాను కదా.
తెలుసురా, టెండర్ లాస్ట్ డే, చాలా మీటింగ్స్ ఉన్నాయి.
గ్రాడ్యుయేషన్ డేకి వస్తాను, రాలేదు. ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తాను మా, రిసీవ్ చేసుకోమని చెప్పాను. కనీసం ఆ రోజు కూడా నువ్వు ఇంట్లో లేవు. లేనందుకు రాలేనందుకు గాను ఇదిగో ఇలా ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆ లోటు తీర్చేయాలని ప్రయత్నిస్తుంటావు. నా కోసం అన్నీ చేసి పెట్టే అమ్మ, బోల్డ్ అంత ఆస్తి, ఏ కావాలన్నా క్షణాల్లో నా కళ్ళ ముందుంటుంది. ఇవన్నీ చూసి అందరూ నన్ను లక్కీ అనుకుంటారమ్మా. కానీ నేను ఏం కోల్పోతున్నానో నా ఒక్కడికే తెలుసమ్మా.
సారీరా, కానీ ఇవన్నీ నీకోసమే కదా. మీ నాన్న లేని లోటు తీర్చాలని, నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని నేను కష్టపడుతున్నాను.
ఇవన్నీ ఉన్నా ఎందుకో నాతో ఎవ్వరు లేరన్న ఫీలింగ్ ఉందమ్మా.
సల్మా కొంచెం ఇటు సైడ్ రా.
నువ్వే అక్కడ కూర్చో.
ప్లీజ్ సల్మా వెళ్ళు రా.
ఇప్పుడు మనం ఎవరింటికి వెళ్తున్నాం?
సూర్య ఆపు, చిట్స్ తీద్దాం. సల్మా వరంగల్.
ఏ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. కరెక్ట్ కదా సూర్య?
లిఫ్ట్ లిఫ్ట్ ఆపండి సార్, సార్ ఆపండి.
ఏ చిన్న, నీ పేరేంటి?
రామారావు అక్క.
రామారావా? ఎక్కడికి వెళ్తున్నావురా?
విజయవాడ అన్నా.
ఎందుకు?
డాన్స్ ఇండియా ప్రోగ్రామ్కి విజయవాడలో సెలక్షన్ జరుగుతున్నాయంట, అక్కడికి.
బాబు మైకేల్ జాక్సన్, నాకు డౌట్, నువ్వు ఇంట్లో చెప్పొచ్చావా? అంటే జంప్ జిలానియా?
ఏంట్రా చిన్న, ఇంట్లో చెప్పలేదా?
చెప్తే మా అయ్య ఒప్పుకోడు. డాన్స్ అంటే కాళ్ళు చేతులు ఇరక్కొట్టి ఇంట్లో కూర్చోబెడతాడు. అన్నా నేను ఒకసారి వింటానివ్వా ప్లీజ్? సూపర్గా ఉందన్న పాట.
అవునా?
ఏ సినిమాలోదన్న ఇది?
అది నేను చేసిన సాంగ్ రా.
సూపర్ అన్న.
Thank you.
Babu Jackson, నీ జంక్షన్ వచ్చిందన్న. రే ఆయన కారు ఆపమను.
నీ సెలెక్షన్స్ ఎప్పుడు?
ఈరోజు సాయంత్రం 5 గంటలకు అక్క.
గుడ్ లక్ చిన్న.
Thanks అక్క. బాయ్
బాయ్.
బాయ్ రా.
అన్న. బాయ్ అక్క.
4:30 ఇక్కడే అయిపోయింది. వెళ్ళగలడా వీడు?
ఏంటి వెళ్ళేది? ఇక్కడ నుంచి విజయవాడ మినిమం 50 కిలోమీటర్స్ ఉంటుంది. It will take at least half an hour.
చిన్న, మేం విజయవాడ డాన్స్ ఇండియా ప్రోగ్రామ్కి వెళ్ళాలి, దారి చెప్తావా? తొందరగా పద, పద పద.
పోనీరా పోనీ
Come on, Adi, fast.
అన్న మనం టైంకి వెళ్తామా?
పోనీ రే పోనీ. Let's go, let's go. Yeah.
Go on. Right, right. Yeah.
మా అయ్యా.
మనకొద్దురా అయ్యా. రే, నీ ఆట చూసి అందరూ చప్పట్లు కొట్టేస్తున్నారు అనుకుంటున్నావేమో, నిన్న ఆట పట్టేస్తున్నారా. నా మాటను, నువ్వు ఇందులో గెలవలేవు. దా పద.
నేను రానయ్యా, నవ్వితే నవ్వని, ఓడిపోతే ఓడిపోని, కానీ నన్ను డాన్స్ ఆడని అయ్యా.
నీకు ఎలాగ చెప్పాలరా?
కష్టపడి ఎలాగో ఇంత దూరం వచ్చాడు కదా అంకుల్, ఈ ఒక్కసారి డాన్స్ చేయనివ్వండి.
ఆడికి ఉబ్బసం వద్దురా, అంతొళ్ళేసుకుని ఆయాసపడి ఎగరలేక నవ్వుల పాలైపోతావు, ఓడిపోతే తట్టుకోలేక ఏడ్చేస్తావు అని ఆడికి ఎలాగ చెప్పాలమ్మా?
ఓడిపోతాం బాధపడతాం అని అంటున్నావయ్యా, అవి తప్ప ఇప్పుడు మన దగ్గర ఇంకేముందయ్యా? ఇలా స్టేజ్ మీద డాన్స్ ఆడాలని నాకు చాలా ఆశ అయ్యా.
ప్లీజ్ వెళ్ళనివ్వండి.
ఇంకెప్పుడు నిన్నేమీ అడగనయ్యా, ఓడిపోయినా బాధపడను, ఈ ఒక్కసారికైనా డాన్స్ చేయని అయ్యా ప్లీజ్.
సర్లే వెళ్ళు, ఇంకెప్పుడు ఇలాగ చెప్పకుండా పారిపో.
అంకుల్.
ఆగండి ఆగండి, పాటేది? సీడీయా క్యాసెటా?
ఏం సీడీ అన్నా?
సీడీ కానీ క్యాసెట్ కానీ లేదా? ఓ వచ్చేస్తారే బాబు, ఎర్ర బస్ ఎక్కేసే. వెళ్ళండి వెళ్ళండి.
అన్నా ప్లీజ్ అన్నా, ఏదో ఒకటి చేయండి అన్నా.
సార్ అవేవి లేవు సార్.
ఏం లేకపోతే ఎలాగంటే, ఓ పని చేయబోయా బాబు, నువ్వు పాడు, వీడు ఆడుతాడు. కావాలంటే బ్యాండ్ మేళం కూడా ఉంది.
అన్నా నువ్వు ఇందాక వినిపించిన పాట చాలా బాగుంది, నేను దానికి డాన్స్ చేస్తా, ఆ పాట పాడవా ప్లీజ్?
సూర్య పాడరా.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా పాడన్నా.
Surya, you can do that.
Please అన్నా పాడన్నా.
అరే పిలుస్తున్నారు పదరా.
ప్లీజ్ అన్నా పాడన్నా, ఈ ఒక్కసారికి పాడన్నా, నా కోసం పాడన్నా.
పద, let's go.
మీ ముందుకు వస్తున్న next contestant master Ramarao from Srikakulam. Give him a big hand.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.